అందరికీ నమస్తే. నేను రెండు వేల పదహారు నుంచి జీజీహెచ్ జనరల్ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నాను. అక్కడ షేక్ షబీర్ అహ్మద్ అనే వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు. రెండు వేల పద్దెనిమిదిలో మా ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత నాకు దగ్గరయ్యి నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని కొద్ది రోజులు అలాగే జరుగుతూ ఉంది. నా బిడ్డలను చూసుకుంటాను, నన్ను చూసుకుంటానని చెప్పి నాకు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం నేను అతన్ని నమ్మి అతనితో సహజీవనం జరిపిస్తూ ఉన్నాను. ఈ పక్షంలో కొన్ని ఫొటోస్, వీడియోస్ అతను నా ప్రమేయం లేకుండానే అతను ఫోటోలు, అంటే నేను బట్టలు లేని ఫోటోలు అవన్నీ తీసి పెట్టుకున్నాడు. తర్వాత కొద్ది రోజుల తర్వాత అతను పెళ్ళయిందనే విషయం నాకు తెలిసింది. మొదట్లో అయితే నాకు పెళ్ళయిందని చెప్పలేదు అతను. తర్వాత పెళ్ళయిందని చెప్పి తెలిసిన తర్వాత నేను దూరం పెట్టేశాను. దూరం పెట్టిన తర్వాత అతను మళ్ళీ మా ఇంటికి వచ్చి నా కాళ్ళ వేళ్ళ పడి, నిన్ను కూడా చూసుకుంటాను, నీ బిడ్డలను కూడా చూసుకుంటాను, మనం కలుసుందాము, నా భార్య నేను ఒప్పించుకుంటానని మాటలు చెప్పాడు. నేనైనా కానీ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయిన తర్వాత తన దగ్గరుండే కొన్ని ఫొటోస్ అవన్నీ చూపిస్తూ, నేను అందరూ చూపిస్తాను, నీకు పెళ్లి కావాల్సిన పెళ్ళుంది, నీ పరువు బాద్ది, నీ ఉద్యోగం తీపిచ్చేస్తానని బెదిరిస్తూ నన్ను ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి తను లైంగికంగా నన్ను వేధిస్తూ వాడుకుంటూ ఉన్నాడు. తర్వాత మళ్ళీ నేనే కాకుండా మళ్ళీ ఒక అక్కడ ఎగ్జామ్స్ రాసేదానికి ఒక నర్సింగ్ స్టూడెంట్ వచ్చింది. తనతో కూడా అలాగే రిలేషన్ పెట్టుకొని తనను కూడా అలాగే బ్లాక్మెయిల్ చేస్తూ తన ఫొటోస్, వీడియోస్ కూడా కొన్ని వైరల్ అయ్యాయి అప్పట్లో. అలాగే నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని కూడా అలాగే మోసం చేసి మళ్ళీ తన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు. ఇలాగ నన్ను చాలా బాధిస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే ఇంకా ఎక్కువగా నేను జాబ్ చేసే దగ్గర అతని వల్ల చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది నాకు. ఆ ఫొటోస్ అనేక మందికి చూపించడము, నేను ఈ సందర్భంలో ఇట్లా ఇంకా బయటకు వచ్చేస్తుంది అనేసి నేను స్పందనలో కేసు పెట్టాను. అక్కడి నుంచి వాళ్ళు six town police station Balaji నగర్కి రెఫర్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎస్ఐ గారిని కలవడం జరిగింది, సిఐ గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఏంటమ్మా మీ ప్రాబ్లం అని చెప్పినప్పుడు నేను చెప్పాను, నేను సార్ ఇట్లాగా నా ఫొటోస్, నా వీడియోస్ అతని దగ్గర ఉన్నాయి సార్, కొన్ని ఏమో డిలీట్ చేసేస్తున్నాడు, కొన్ని మాత్రం ఉన్నాయి, అవన్నీ మీరు ఒకసారి చూడండి సార్, ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని చెప్పాను. కానీ సిఐ గారు ఫోన్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. ఇప్పుడు ఆరు రోజులైంది నేను కేసు పెట్టి, ఇప్పటి వరకు కూడా తన దగ్గర నుంచి ఎలాంటి ఫోన్ కానీ అతన్ని ఎలాంటి యాక్షన్ తీసుకోవడం కానీ ఏం జరగలేదు. మీరు మాట్లాడుకోండమ్మా మాట్లాడుకోండమ్మా అని చెప్పి లోపలికి పిలిచేది పంపించేస్తానే ఉన్నారు. నేను చెప్తానే ఉన్నాను సీఐ గారికి, సార్ అతని ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, అతను డిలీట్ చేసేస్తాడు, మళ్ళీ సిమ్ములు మారుస్తారు, మీకు వేరే ఫోన్ తెచ్చిస్తారని చెప్పినా కానీ సీఐ గారు అతని ఫోన్ తీసుకోలేదు. నిన్న కూడా మాకు కొంచెం అక్కడ నా డ్యూటీ దగ్గరకు వచ్చి అతను మా సార్ వాళ్ళతో మాట్లాడి కేసు పెట్టుకుంటే పెట్టుకోమను, నా దగ్గర ఎలాంటి వీడియోస్ లేవు అన్నీ నేను అప్పటికప్పుడే డిలీట్ చేసేస్తాను, కావాలంటే నేను జైలుకైనా పోతాను, నేను స్టేషన్ బెయిల్ మీద బయటకు వచ్చేస్తాను, నువ్వు నన్ను ఏం చేయలేవనే లెక్కలో నాతో మళ్ళీ మాట్లాడడం కూడా అక్కడ ఉన్న వాళ్ళు నన్ను పిలిపించి అడగడం కూడా జరిగింది. ఇలా చాలామందిని అతను ట్రాప్ చేస్తున్నాడు. అతను ఫోన్ తీసుకొని బ్యాకప్ తీస్తే మాత్రం నన్నే కాదు నాలాంటి ఆడవాళ్ళు చాలామంది అతని దగ్గర వీడియోస్, ఫోటోలు బట్టలు లేనివి ఖచ్చితంగా దొరుకుతాయి. ఒకసారి ఎలా అయినా సరే దీని మీద అందరు కలిసి అతని మీద యాక్షన్ తీసుకొని, షబీర్ అహ్మద్ అనే వ్యక్తి హర్నాథపురంలో ఉంటాడు. అతను అతను కూడా మెడికల్ అక్కడ పెద్ద హాస్పిటల్లోనే పనిచేస్తూ ఉన్నాడు. ఒకసారి అందరు కలిసి అతని మీద యాక్షన్ తీసుకోవాలని, నాకు ఎట్లయినా న్యాయం చేయాలని మీ అందరిని కోరుకుంటూ ఉన్నాను. స్టేషన్ పోలీస్ స్టేషన్ పిలిచి పిల్లవనిపించి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్నప్పుడు అతను నేను డిలీట్ చేసేసాను, నువ్వేమైనా చేసుకొని చెప్పి మళ్ళీ బెదిరింపులు అయినా జరుగుతూ ఉన్నాయి. అట్లా అతనికి ఎలాగైనా శిక్ష పడాలి, అతని మీద ఎఫ్ఐఆర్ కట్టి అతనికి ఎలా అయినా శిక్ష పడేలా చేయమని కోరుకుంటూ ఉన్నాను. న్యాయం జరగాలి. నాలాంటి ఆడపిల్లలు చాలామంది ఫొటోస్, వీడియోస్ అతని దగ్గర బ్యాకప్ తీస్తే ఖచ్చితంగా చాలామంది ఉన్నాయి. నాదే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాయి. ఇంకా చాలా కూడా అతను చేస్తున్నాడు. దాన్ని దాని మీద ఎట్లయినా గట్టిగా ప్రభుత్వం ఆయన అతని మీద చర్య తీసుకొని ఎలా అయినా తనకి శిక్ష పడేలా చేయాలనేది నే నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను.
సిఐ గారి పేరు ఏందమ్మా? విచారించారా పిలిచి?
సిఏ గారి పేరు హర్నా, పేరు నాకు సరిగ్గా గుర్తులేదు.
ఏ స్టేషన్ సిఐ అదని చెప్పు.
Six town police station, Balaji Nagar పిలిపించారు. ఫోన్ తీసుకోమంటే అతని దగ్గర నుంచి ఫోన్ తీసుకోలేదు సార్. అదే బాధాకరమైన విషయం ఏంటంటే, సీఏ గారు నేను బతులాడుతా ఉన్నాను సార్, ముందు ఫోన్ తీసుకోను, అతను చీటింగ్ చేస్తాడు సార్, ఫోన్లు మార్చేస్తానికి వాళ్ళ అలవాటు, పెన్ డ్రైవర్ కూడా ఒకటి అతని దగ్గర ఉంది అని చెప్తున్నా కానీ ఎవరు కూడా అక్కడ స్పందించలేదు. మీరు ఎట్టొకటి మాట్లాడుకున్నాం ఎట్టొకట్లా మాట్లాడుకున్నాం అని చెప్పి బయటకు పంపించేయడం, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకునే లేకే నన్ను సరే రేపు రమ్మా రేపు రమ్మని ఈ రోజుకు ఆరు రోజులు అయింది. నేను జగనన్న చెప్తా అనే దానికి కూడా కాల్ చేసి మాట్లాడాను. మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా మేము స్పందించి చేస్తామమ్మా అన్నారు. ఇప్పుడే డిలీట్ చేసేస్తుంటారు సార్. ఖచ్చితంగా దాన్ని బ్యాకప్ తీసి అతను అక్కడ జాయిన్ అయిన కాడి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి అయితే జాయిన్ అయినాడో, లైబ్రరీలో ఫస్ట్లో ఉన్నాడు, ఇప్పుడు హాస్పిటల్లో పనిచేస్తున్నారు. లైబ్రరీలో చాలామంది ఆడపిల్లల్ని అతను ఇలాగే చేస్తున్నాడు. నే నేనైతే ఇవ్వలేదు. నేను స్పందనకి వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు సిక్స్ టౌన్కి రెఫర్ చేశారు. అక్కడికి వెళ్ళమ్మా నీకు న్యాయం జరగద్ది అని అన్నారు. దానికోసం నేను ఇలా న్యాయం కోసం మిమ్మల్ని అందరూ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.